Singer Sunitha, అసలు ఈ ఆ, పేరు వినంగానే మనకు గుర్తుకొచ్చేది sweet voice and wonderful human being. ఈరోజు మనతో ఉన్నారు. Let's talk to her. Hello అండి సునీత గారు, ఎలా ఉన్నారు మీరు?
Thanks for that beautiful introduction first.
Sunitha గారు, ప్రతి ఇయర్ మీరు నన్ను వ్యాలంటైన్స్ డే టైంలోనే, ఫెబ్లోనే ఎందుకు కలుస్తారు?
I love you చెప్పడానికి. I don't know.
చెప్పేయండి, కొంచెం గట్టిగా చెప్పండి. ఒక పాటతో చెప్తే ఇంకా బాగుంటుంది.
పాట. ఎంత ప్రేమ నీపై ఎంత ప్రేమ, గుండె తడిపే చెమ్మ నీదే ప్రతి ధ్యాస మనసా.
వావ్, అసలు నాకు ఎంత ప్రేమతో పాడుతూ ఎవరు I love you చెప్పలేదు, మీరు చెప్పారు. సో సునీత గారు, coming up with concert again. అసలు కాన్సర్ట్ గతంలో చేశారు, ఇప్పుడు మళ్ళీ you're coming up with this. దాని డీటెయిల్స్ చెప్పండి.
మార్చ్ ట్వంటీ సెకండ్ ఈవినింగ్ శిల్పకళా వేదికలో live in concert, Sunitha Upadrashta's live in concert. So ఇది చేయడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఆల్వేస్ స్పెషల్ ఫీలింగ్ నాకు. టూ థౌజండ్ నైన్టీన్లో చేసినప్పుడు ఎంత గ్రాండ్ సక్సెస్ అయిందో చూసాం మనం. ఆ మెమరీస్ అవన్నీ చాలా రిఫ్రెషింగ్గా ఉంటూ ఉంటాయి. ఎప్పటికప్పుడు రిఫ్రెష్ చేసుకుంటూనే ఉంటాను. I I remember ఆ రోజు చాలా వర్షం పడుతూ ఉంది. బాలు గారు సర్ప్రైజ్ ఇచ్చారు. బట్ కార్ పెట్టి అక్కడ కార్ పార్కింగ్ దొరకలేదు అని చెప్పి ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత, ఏంటి వర్షంలో కూడా ఇంతమంది వచ్చేసారు నీకోసం, I'm so I'm so happy for you అని మాట్లాడిన మాటలు నాకు ఇంకా చెవిలో తిరుగుతూనే ఉంటాయి.
Glad.
సో ఆ తర్వాత అనుకోకుండా కోవిడ్ రావటం, చాలా మార్పులు జరగటం అయింది. అండ్ టెంపుల్ బెల్ కౌశిక్ గారు and his team with the help of S V M Grand ఈ కాన్సర్ట్ ఆర్గనైజ్ చేయటం అనేది, it's like again okay, I want go there and experience the same, maybe more than what I experienced before.
So కొత్త కొత్త సింగర్స్తో కలుస్తూ ఉంటాను, కానీ మీలో ఆ రిఫ్రెషింగ్ థాట్ ప్రాసెస్ కావచ్చు, ఆర్ ఎల్స్ ఆ లుక్ కావచ్చు, వాయిస్లో ఏం చేంజెస్ లేవు. How is it possible?
It is possible. See, నేను నేను ఆ రేస్లో పడలేదు ఎప్పుడు. నేను ఆ కాంపిటీషన్, ఒక రేస్, నా కెరీర్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా maybe if that is the difference, I really don't know, because I don't know how are the singers are actually, వాళ్ళు వాళ్ళ జీవితంలో వాళ్ళు ఏ ఏ ప్లేస్లో ఉన్నారు. I'm I'm not talking about positioning as singers. You know, లైఫ్లో జరిగే ఇన్సిడెన్సెస్, మన life style, everything matter for a singer.
ప్రాబబ్లీ నన్ను నేను ఎప్పటికప్పుడు ఒక ఒక మంచి ప్లేస్‌లో ఉంచుకోవటం వల్ల ఇవన్నీ నాకు I don't know what others are doing basically. వాళ్ళు ఎన్ని పాటలు పాడుతున్నా ఒక ప- ఒక పాట నా చెవికి చాలా బాగా వినిపించింది అంటే అది ఎంజాయ్ చేస్తాను, that's it. నేను డీటెయిల్స్‌లోకి వెళ్ళి ఎవరు పాడారో తెలిసిపోతుంది. Because being in the industry చాలామంది నా ముందే వచ్చిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఓకే, ఇది వీళ్ళ వాయిస్, ఇది వీళ్ళ వాయిస్ అని తెలిసిపోతుంది. I enjoy and just leave it. ఆ మ్యూజిక్ డైరెక్టర్‌కి నేను పాడానా పాడలేదా అన్న థాట్ కూడా నాకు రాదు.
Okay. So.